భార్యా బిభ్యతి తస్మిన్ కాయే యావత్ పవనో నివసతి దేహే తావత్ పృచ్ఛతి కుశలం గేహే గతవతి వాయౌ దేహాపాయే భార్యా బిభ్యతి తస్మిన్ కాయే. దీని భావము యావత్ ఎంతవరకు, పవనః ప్రాణవాయువు, దేహే శరీరములో, నివసతి ఉంటుందో, తావత్ అంతవరకు మాత్రమే, గేహే ఇంటిలోని వారైనా, కుశలము బాగున్నారా అని, పృచ్ఛతి అడుగుతారు, వాయౌ ఆ ప్రాణవాయువు, గతవతి వెళ్ళిపోతే, దేహాపాయే నువ్వు దేహం విడిచిపోగా, తస్మిన్ ప్లస్ కాయే ఆ శరీరాన్ని చూసి భార్య, నిన్ను ప్రేమించిన భార్య కూడా బిభ్యతి భయపడుతుంది. అంటే శరీరంలో ప్రాణం ఉన్నంత వరకు ఇంటిలోని వారు నిన్ను కుశలం అడుగుతారు. ప్రాణం పోయి దేహం నశించే అపాయ స్థితికి గురైనప్పుడు ఆ శరీరాన్ని చూసి సొంత భార్య కూడా భీతి చెందుతుంది. అంటే ఈ శరీరంలో ప్రాణం ఉన్నంత వరకే ఎలా ఉన్నావు ఏంటి అని అడుగుతూ ఉంటారు. ఆ ప్రాణం పోయిన తర్వాత మనం అపాయ స్థితిలో ఉన్నప్పుడు ఆ శరీరాన్ని చూసి, అంటే ఆ ఆత్మ లేకుండా ఉత్తి శరీరం ఉంటుంది కదా, దాన్ని చూసి సొంత భార్య కూడా భయపడుతూ ఉంటుంది. మరి దేహములో వాయువు ఉన్నంతసేపే కుటుంబీకులు కుశలం అడుగుతూనే ఉంటారు. ఆ ప్రాణవాయువు కాస్త నిష్క్రమించినప్పుడు, శివము అయి ఉన్న దేహము శవముగా మారినప్పుడు అంతవరకు కౌగిలించుకున్న భార్య కూడా భయభీతురాలు అవుతుంది. మరి అది అత్యంత సహజమే కదా. కనుక శరీరం యొక్క తత్వము తెలుసుకోమంటున్నారు శంకరాచార్యులు. మరి ప్రాణవాయువు ఉన్నంత వరకు అది శవము, అది లేనప్పుడు శవము. పిన్న వయసులోనే శరీరము దృఢంగా ఉన్నప్పుడే, అంటే అది ఇంకా శవ రూపము దాల్చకుండా ఉన్నప్పుడే ప్రాణవాయువును గమనించడం అన్నది అభ్యాసము చేయడం ద్వారా మనిషి శాశ్వత శివరూపుడు అవుతాడు. మరి అప్పుడే మానవుడి మౌఢ్యత మాయమవుతుంది. కనుక వెంటనే త్వరపడాలి ధ్యాన సాధనకు, అంటే భజ గోవింద భజనకు. రేపు కాదు ఇప్పుడే. మరి మనకి ఆ చిన్న వయసు నుంచే ప్రతి ఒక్కరూ కూడా ధ్యానము చెయ్యాలి. ధ్యాన సాధనకు మనం సిద్ధపడిపోవాలి త్వరగా. మనము రేపు చేద్దాము రేపు చేద్దాము కాదు, ఇప్పుడే మనం సాధన చెయ్యాలి. తక్షణమే మనం చేస్తూ అందరికీ కూడా ఈ ఆత్మ విద్య అన్నది తెలియపరచాలి. అంత ప్రేమతో ఉన్న భార్య కూడా ఆ శవాన్ని చూసి భయపడుతుంది. ఇది మామూలుగా అందరూ కూడా జరుగుతున్నదే కదా, తెలుసుకోండి మూఢ మానవులారా అని శంకర్ల వారు మనకు చెప్తున్నారు. Okay, thank you, thank you so much.